అందరికీ నమస్కారం అండి. నేను మీ విజయలక్ష్మి రామదాస్ని. చాలా రోజులైంది ఈ మధ్యన 10-15 రోజులు ఊళ్ళో లేనండి. మీకు అవి కూడా పోస్ట్లో అందులో పెట్టానండి యూట్యూబ్లో. నేను పిల్లలతో కలిసి అలా మా అమ్మ వాళ్ళ ఊరు అలా ఒరిస్సా దాకా ఇటు బొర్రాలోవలు, అరకు వ్యాలీ, అనంతగిరి, ఇంకా చింతామణి గుడి, ఇంకా రామనారాయణం, అరసవిల్లి, ఇంకేవో కొన్ని గుళ్ళు మర్చిపోతున్నాను, గుర్తు రావట్లేదు. కాశీపట్టణం అని ఒకటి ఉందండి అక్కడ. అరకులో ఒక వెళ్ళలోగా కాశీపట్టణం అని ఒక ఊరుంది. అక్కడ ఓ పెద్ద మర్రి చెట్టు అండి. ఆ మర్రి చెట్టు లోపలే చిన్న గుడిలా కట్టారండి. ఓడలు కూడా లోపలికి వచ్చేసి ఉన్నాయి. అది సోమసూత్రం ఉన్న శివలింగం అండి. అది చూడాలంటే ఎంతో అదృష్టం ఉంటే కానీ సోమశిల ఉన్న శివలింగం దొరకదు. అదే ఆ అడవిలో ఉందండి. చాలా బాగుంది. కార్తీక మాసంలో మంచి యాత్ర అవుతుందట అక్కడ వాళ్ళు చెప్పారు. మేము వెళ్ళేటప్పుడు బాగా చీకటైపోయింది. వీలైనంత మటుకు నా మనవడి చేత చేయించాను. మేము అప్పటికి అందరం పిచ్చోళ్ళకు బాగా అలసిపోయి ఉన్నాము. చేశాను. అది కూడా పెడతాను ఇప్పుడు చూడండి. నేను ఇప్పుడు చిన్న పాట పాడబోతున్నాను. ఈ పాట వినేసి అది కూడా పెడతాను చూడండి. ధన్యవాదం. మిమ్మల్ని అందరినీ నేను మిస్ అయ్యానండి ఈ 15 రోజులు కూడాను. మిమ్మల్ని మిస్ అయినందుకు చాలా చింతిస్తున్నాను. ఎందుకంటే మీ ఆదరాభిమానాలే నాకు ఆశీస్సులు. మీ ఆదరాభిమానాలతోనే నేను నడుస్తున్నాను. నాకు మీ అందరూ ప్రేమ అభిమానాలు అండదండలు నాకు కావాలని మరీ మరీ కోరుకుంటూ మీ విజయలక్ష్మి Ramdas చిన్న పాట. ఇది అన్నమాచార్య కీర్తనే. ఇది నాకు నేర్పించిన వారు శ్రీమతి డాక్టర్ శేషలత విశ్వనాథం గారండి. ఇది 2006 5వ నెల 30వ తారీఖు 5వ నెల 2006 సంవత్సరంలో నేర్పారండి. అప్పుడు పాడిన ఆ పాట మళ్ళీ ఇప్పుడే పాడుతున్నాను. ఈ 9-10 ఏళ్లలోగా, 9 ఏళ్ళు అయిందండి ఈ పాట నేర్చుకొని. మళ్ళీ పాడలేదు, పాడే అవకాశం రాలేదు. కాబట్టి మీరంతా వినండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, గంట సింబల్ కొట్టండి. నన్ను ఇలాగే ఆదరించండి. మీ సొంత మనిషిగా భావించి నన్ను మీరు ఎప్పుడూ ఇలాగ ఆదరిస్తూ ఉండాలని కోరుకుంటున్నాను. వినండి. మేలుకోరా మనిషి మేలుకో, మేలుకోరా మనిషి మేలుకో, నీ నిదుర బెదరి విడచి మళ్ళీ కోలుకో, నీ నిదుర బెదరి విడచి మళ్ళీ కోలుకో, మేలుకోరా మనిషి మేలుకో.
అనుభవాల సంపదలను ఆర్జించి ఉంచుకో, రాబోయే తరం వాళ్ళ ప్రాపకాన్ని పంచుకో. అనుభవాల సంపదలను ఆర్జించి ఉంచుకో, రాబోయే తరం వాళ్ళ ప్రాపకాన్ని పంచుకో. మనసాకాశ వీధిలో అదుగో భానోదయ కాంతి రేఖలు, మనసాకాశ వీధిలో అదుగో భానోదయ కాంతి రేఖలు. మేలుకోరా మనిషి మేలుకో, నీ నిదుర బెదరి విడచి మళ్ళీ కోలుకో. మేలుకోరా మనిషి మేలుకో. చింతల వంతలతోనే చిరకాలం గడపకు, సంతోషపు సంగీతం సాధన చేయ మరువకు. చింతల వంతలతోనే చిరకాలం గడపకు, సంతోషపు సంగీతం సాధన చేయ మరువకు. పరుగెడుతోందో ఈ కాలము సరసన, పరుగెడుతోందో ఈ కాలము సరసన, జరిగిపోతోంది ప్రాయము, జరిగిపోతోంది ప్రాయము. మేలుకోరా మనిషి మేలుకో. కొత్త కొత్త రాగాలు చిత్తమలరు శృతిలయలు, కొత్త కొత్త రాగాలు చిత్తమలరు శృతిలయలు, మేళవించి నర్తించే మమతల నట బృందాలు, మేళవించి నర్తించే మమతల నట బృందాలు, నీ కోసం కాచుకున్నవి నిజమే దరహాసం చేస్తున్నవి. నీ కోసం కాచుకున్నవి నిజమే దరహాసం చేస్తున్నవి. మేలుకోరా మనిషి మేలుకో, నీ నిదుర బెదరి విడచి మళ్ళీ కోలుకో. మేలుకోరా మనిషి మేలుకో.
ఇది కూడా అన్నమాచార్య కీర్తనేనండి. మనిషిలో ఉన్న విజ్ఞానాన్ని మరుగుపరుచుకోకుండా ఉండకుండా కష్టాలు వచ్చాయని కుమిలిపోవద్దని చెప్తూ అన్నమాచార్య కీర్తన అన్నమాచార్య గారు రాసిన పాట అండి. ఇది నాకు మేడం గారు శేషలత విశ్వనాథం గారు చెప్పారు. అప్పుడు చెప్పారు, ఇప్పుడు నేను పాడుతున్నాను. అలాగే పాడానని నేను అనుకోవట్లేదు, వాళ్ళు విద్వాంసులు, నేనేదో కొంచెం ఆవగింజంత. మన్నించండి. నా పాట వినండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మీ విజయలక్ష్మి రామదాస్. ధన్యవాదములతో.